కళాకారులకు, కళాభిమానులకు కొప్పర్ల వారి నాటక ఆహ్వానము. 2025 జనవరి 2వ తారీఖున పెద్దవడుగూరు, అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం దిమ్మగుడి గ్రామంలో శ్రీరామాంజనేయ యుద్ధము శ్రీరాముడిగా ధూపం తిరుమల తేజ గారు, రామకృష్ణ కూతురు, అదేవిధంగా ఆంజనేయుడుగా భూపాలన్ రమణ గారు, అదేవిధంగా అద్దంకి శ్రీనివాసు గారిచే భక్త చింతామణి పూర్తి నాటకము ప్రదర్శించబడును. కావున కళాకారులు, కళాభిమానులు నాటకాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. ఇట్లు కొప్పర్ల వారి వారి కుటుంబ సభ్యులు. మీ నాటక కళాభిమాని ఇరుపాక్ష రెడ్డి.
ఎంత వృక్షమో, ఎంత వృక్షమో
కళాకారులకు, కళాభిమానులకు కొప్పర్ల వారి నాటక ఆహ్వానము. 2025 జనవరి 2వ తారీఖున పెద్దవడుగూరు, అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం దిమ్మగుడి గ్రామంలో శ్రీరామాంజనేయ యుద్ధము శ్రీరాముడిగా ధూపం తిరుమల తేజ గారు, రామకృష్ణ కూతురు, అదేవిధంగా ఆంజనేయుడుగా భూపాలన్ రమణ గారు, అదేవిధంగా అద్దంకి శ్రీనివాసు గారిచే భక్త చింతామణి పూర్తి నాటకము ప్రదర్శించబడును. కావున కళాకారులు, కళాభిమానులు నాటకాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. ఇట్లు కొప్పర్ల వారి వారి కుటుంబ సభ్యులు. మీ నాటక కళాభిమాని ఇరుపాక్ష రెడ్డి.
ఎంత వృక్షమో, ఎంత వృక్షమో.
మిగిలిన మీరే సాధువు.